ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ప్రకృతిం పురుషం చైవ ప్రకృతిం పురుషం చైవ క్షేత్రం క్షేత్రజ్ఞమేవ చ ఏతత్ ఏతద్వేదితుమిచ్ఛామి జ్ఞానం జ్ఞేయం చ కేశవ. భగవద్గీతలో కూడా అర్జునుడికి శ్రీకృష్ణుడు పన్నెండు అధ్యాయాలు చెప్పిండు. అంతవరకు ఏం చెప్పిండు? భక్తి గురించి చెప్పిండు. తర్వాత సగుణ బ్రహ్మ గురించి చెప్పిండు. సగుణ బ్రహ్మ ఇదంతా చెప్పిన తర్వాత ఈ జ్ఞానం గురించి తెలుసుకోవాలనే అర్జునుడి కుతూహలం కలిగి కలిగింది. ఆ కలిగితే ఈ ఇట్లా ఆరు ప్రశ్నలు వేసిండు. ఆ ఆరు ప్రశ్నలకు జవాబులు చెప్తాయి ఈ పదమూడు అధ్యాయము. దాని గురించి ఈ అధ్యాయం ఇక్కడ స్టార్ట్ అయిపోయింది. ఇక్కడ ఎన్ని ఆరు ప్రశ్నలు ఉండేది. క్షేత్రమేంది, క్షేత్రజ్ఞుడు ఎవరు, ప్రకృతి ఏంది, పురుషుడు ఎవరు, తర్వాత పోతే ఇంకేంది, జ్ఞానమేంది, జ్ఞేయమేంది. ఇటువంటి ఆరు ప్రశ్నల గురించి అర్జునుడికి తెలుసుకోవాలని కుతూహలం కలిగింది. భగవంతుడు చెప్తుండు ఒక్కొక్క శ్లోకం ద్వారా. రేపు ముంగట చెప్తాడు. రేపు వచ్చే శ్లోకం ఇదం శరీరం కౌంతేయ, ఇది దీని గురించి వివరణ ముంగట ముంగట వస్తుంది. మనం ఇక్కడ ముందుగా తెలుసుకోవాల్సింది ఏంది అని అంటే, ఆరు వస్తువులు ఎక్కడున్నాయి మనకు, ఆరు వస్తువులను గురించి ప్రశ్న కుతూహలం కలిగింది. ఆ ఆరు ప్రశ్నలు వేసిండు. ఏంది? ప్రకృతి ఏంది, పురుషుడు ఎవరు అన్న, ఇది ఒకటి మొదటి ప్రశ్న. రెండవది క్షేత్రం ఏంది, క్షేత్రజ్ఞుడు ఎవరు, తర్వాత జ్ఞానమేంది, జ్ఞేయమేంది. ఈ ఆరు ప్రశ్నలకు ముందు ముందు జవాబు వస్తాయి. ఒక్క చిన్న జవాబు ఇక్కడ చెప్తా నేను. జ్ఞానం జ్ఞేయం గురించి అంటే ముంగట వస్తుంది మనకు శ్లోకంలో. ఇప్పుడు ఒక మాట తెలుసుకుందాం. ఉదాహరణకు అనుకోండి, జ్ఞానం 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 అంటే ఏంటంటే ఈ భక్తి ప్రేమ వినా జ్ఞానకో దేవ. భక్తి ప్రేమనే నిజ నిజమైన జ్ఞానము. అది జ్ఞానేశ్వర మహారాజు రాసిండు హరిపాఠం లోపల. మనము ఇప్పటి వరకు ఏమైంది అంటే మనకు సగుణ బ్రహ్మ గురించి చెప్పిండు. గుడిగోడు, మొక్కుడు, చేసుడు, వచ్చుడు ఇవంతా మనకు అలవాట్లు ఉన్నాయి ఇవన్నీ. కానీ జ్ఞానం జ్ఞేయం గురించి మళ్ళీ చెప్తుండు ఇక్కడ. దాని గురించి జవాబు ఒకటి ఒకటి ఏంది అని అంటే మనం తెలుసుకోవాల్సింది, ఎలా మన ఆహారం తిన్నాం, తృప్తి అయింది, అప్పుడు జ్ఞానమైంది. కానీ ఇంకా అది మనం తిన్నది పైకి పట్టింది, ఇంకా మంచిగా అనిపించింది, ఆరోగ్యంగా ఉన్నాము. ఇంకా పైకి పట్టింది పైకి పట్టింది, ఆ తర్వాత అరిగింది, పైకి పట్టింది, ఇంకా ఆనందంగా ఉన్నాము. ఇది జ్ఞానం జ్ఞేయం యొక్క వివరణ వివరణ. అందు గురించి ఏంది అని అంటే భగవద్గీతను మనము గురువుల సమక్షంగా నేర్చుకుంటూనే మంచిగా సులభంగా అర్థమవుతుంది. హరి ఓం తత్సత్.